ఇంట్లోనే ఈజీగా 3 రకాల popcorns ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా ఈజీగా టేస్టీగా 3 రకాల popcorns ని తయారు చేసుకోవచ్చు. స్టవ్ మీద బాండి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత కప్పు మొక్కజొన్న గింజలు వేసుకుని స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుని 4-5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. 4-5 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత మూత పెట్టుకుని స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక 2-3 నిమిషాల తర్వాత ఇలా popcorns లా తయారవుతాయి. మీరు స్టవ్ మీద పెట్టుకునే ప్యాన్ అనేది మందంగా ఉండాలి, లేకపోతే కనుక మాడిపోతుంది. అలాగే మీరు కావాలంటే కుక్కర్లోనే సరే popcorns ని తయారు చేసుకోవచ్చు. ఒక 4-5 నిమిషాల తర్వాత ఇలా మొత్తం అన్ని popcorns రెడీ అవుతాయి. ఇలా popcorns తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బెల్లంతో caramel popcorn ఎలా తయారు చేయాలో చూద్దాం. పంచదారతో చేస్తారు కదా, అలా కాకుండా బెల్లంతో ట్రై చేయండి. స్టవ్ మీద బాండి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత కప్పు బెల్లం వేసుకోవాలి. ఇందులో వాటర్ ఏం పోయిన అవసరం లేదు. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఒక 4-5 నిమిషాల తర్వాత బెల్లం అనేది ఇలా పూర్తిగా కరుగుతుంది. తర్వాత హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వంట సోడా వేసుకున్న తర్వాత కొద్దిగా పొంగినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు popcorns వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి బెల్లాన్ని popcorns బాగా పట్టేట్లు కలుపుకోవాలి. ఒక కప్పు మొక్కజొన్న గింజలకి కప్పు బెల్లం అయితే సరిపోతుంది. పంచదారతో కాకుండా ఇలా బెల్లంతో ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇవి కొద్దిగా గోరువెచ్చుకున్నప్పుడే ఒకదానికొకటి సపరేట్ చేసుకోవాలి. అదే చల్లగైతే కనుక అన్నీ గట్టిపడిపోతాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా బెల్లంతో caramel popcorn రెడీ. తర్వాత మసాలా popcorn ఎలా తయారు చేయాలో చూద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని బటర్ వేసుకోవాలి. బటర్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ సాల్టు, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ బటర్ వేడి చేసేటప్పుడు స్టవ్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలి. తర్వాత popcorn వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఈ మసాలాలన్నీ popcorn పట్టేట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ట్రై చేయండి, టేస్ట్ అనేది బాగుంటుంది. అంతేనండి మసాలా popcorn. మీకు నచ్చితే కనుక ట్రై చేయండి. caramel popcorn ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కప్పు పంచదార వేసుకోవాలి. స్టవ్ అని సిమ్లో పెట్టుకుని ఒక 4-5 నిమిషాల పాటు అలానే వదిలేయాలి. 4-5 నిమిషాల తర్వాత పంచదార అనేది కరుగుతూ స్టార్ట్ అవుతుంది. స్టవ్లో సిమ్లో పెట్టుకుని పంచదారను కరిగించుకోవాలి. అదే కనుక స్టవ్ అనేది హై ఫ్లేమ్ మీద పెడితే మాడిపోయి టేస్ట్ అనేది అస్సలు బాగోదు. పంచదార మొత్తం పూర్తిగా కరిగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి.
వంట సోడా వేసిన తర్వాత కొద్దిగా పొంగినట్లు అనిపిస్తుంది. తర్వాత popcorn వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఈ పంచదార మొత్తం పూర్తిగా పట్టేటట్లు కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా caramel popcorn రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇవి కొద్దిగా గోరువెచ్చగున్నప్పుడే ఒకదానికొకటి సపరేట్ చేసుకోవాలి. అదే చల్లగైతే కనుక మొత్తం గట్టిపడిపోయి ఉండలు ఉండలా ఉంటుంది. తక్కువ టైంలోనే 3 రకాల popcorn ని తయారు చేసుకోవచ్చు.